హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే సఖీ the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నాను. న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి వచ్చేస్తుంది. మరి సఖీ నుంచి ఫెస్టివల్ కలెక్షన్ మీ అందరికీ షేర్ చేయాలి కదా. కొత్త వెరైటీస్ అయితే చాలా చాలా వచ్చేసాయండి. అసలు ఆ వెరైటీస్ ఏంటి, ఏ ఏ ప్రైస్ రేంజ్లో ఈరోజు చూస్తాము, డీటెయిల్స్ కనుక్కుందాం.
న్యూ ఇయర్ అనడం కంటే కూడా ఫెస్టివల్ అని చెప్పొచ్చు, లేదా కమింగ్ మ్యారేజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు ఎల్లుండి న్యూ ఇయర్ ఎంచుకొని వాళ్ళ శారీ తీసుకొని అదేనండి.
అప్పటి వరకు సంక్రాంతి కూడా ఉంది.
కంచి పట్టు చీరలు చూడండి ఎన్ని కొత్త చీరలు వచ్చినాయంటే ఫుల్ స్టాక్ వచ్చినాయి. కంచి కొరలు కానీ, బ్రైడల్ వేర్ కానీ, బనారస్ సాఫ్ట్ టిష్యూలు కానీ, బనారస్ కూడా ఇప్పుడే వచ్చినాయి అన్నమాట.
ఇంకా అవి ఓపెన్ చేయాలి, కానీ అది కూడా ఒక వీడియో చేస్తే మనకి
బేసిక్ బుట్టాలు వచ్చినాయి అనమాట. నెక్స్ట్ ఇలా చూసామంటే ఫ్యాన్సీలో ఫుల్ స్టాక్ వచ్చినాయి.
ఓకే ఈరోజు చూపించే కలెక్షన్ గురించి ఒకసారి చెప్పండి.
ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరిలో ప్లస్ డిజిటల్ ప్రింట్స్, మంగళగిరిలో హ్యాండ్ పెయింట్ అనమాట.
ఆహా, మంగళగిరిలో hand painted collection, digital prints, block prints, బెనారస్లో ఇవి వర్క్స్ వచ్చాయి, బాగున్నాయి.
బెనారస్లో అవునండి,
ఎప్పట్లాగే అండి, లేటెస్ట్ కలెక్షన్స్కి పెట్టింది పేరు. క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఉండే ప్లేస్ మన సఖి. స్టార్ట్ చేద్దామండి.
సఖులందరికీ ఇష్టమైన సఖి. సాఫ్ట్ లెనిన్లో డిజిటల్ ప్రింట్స్ అనమాట.
ఓకే, కలర్ అయితే ఎంత బాగుందో చూసారా, మంచి బ్లాక్.
కలర్ ఏంటి చెప్పండి?
బ్లాక్ కదా
బ్లాక్ కాదండి, ఎలిఫెంట్ గ్రే కలర్.
అనుకున్నా అదే అంటారని, నియర్ బ్లాక్ ఉంది.
జనరల్గా ఈ వింటర్లో ఎంత కలర్ ఉన్న వాళ్ళు కూడా కొద్ది కలర్ తక్కువ అవుతారు అనమాట.
అవును, చలికి
అందుకే బ్లాక్ షేడ్ కూడా తగ్గి ఎలిఫెంట్ గ్రేకి వచ్చింది.
ఇలా అయ్యిందా?
ఎలిఫెంట్ గ్రేకి వచ్చింది.
బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ మంచి పింక్,
ఇలా చాలా బాగుంది చీర అయితే. ఎంత అండి కాస్ట్ ఎంత?
పళ్ళు ఇలా వస్తుంది.
ఇదంతా చీర ఎంత? 3.
శిరీష రావిపాటి గారండి కామెంట్ చేస్తున్నారు మన వీడియో కింద.
ఓకే
మేడం మీకు ఏదన్నా రియల్గా ఏదన్నా శారీ పర్సనల్గా ఏమైనా ప్రాబ్లం ఉందంటే కనుక 8866886623 నెంబర్కి కామెంట్ చేయండి.
ఓకే.
సురేష్ గారి నెంబర్ అని అడగండి, లేకపోతే సురేష్ మీరు మీకు ఏం ప్రాబ్లం ఉందో చెప్తే వాట్సాప్లో సెండ్ చేయండి, మాట్లాడచ్చు. మీరు ఏదో సెండ్ చేస్తున్నారు, ఏదో అడుగుతున్నారు, వాళ్ళు మాట్లాడితే మనకు అర్థం కాల.
పెట్టారా మన వీడియో కింద? ఆహా, కాల్
మొన్న టైలరు గురించి మాట్లాడినప్పుడు ఏదో కామెంట్ చేశారనమాట,
యుఎస్ నుంచి.
కెనడా నుంచి. అదే క్లారిటీగా అర్థం కావట్లేదు అనమాట.
టైలర్ అంటే మంచి టైలర్ని ప్రొవైడ్ చేస్తే మీరు అంటే బాగుంటుంది, యూజ్ అవుతుంది అన్నట్టు అన్నారు అనుకుంటా, కాదా?
కాదనుకుంటా.
ఆహా, సురేష్ గారు మంచి టైలర్ ఉంటే బాగుంటుంది.
ఇవన్నీ కూడా మనకి 3895లో ప్రింట్స్ చూసామంటే ఏ ప్రింట్కి ఆ ప్రింటే హైలైట్ అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, యూనిక్ ప్రింట్స్. చూడండి ప్రింట్స్
3895 మంచి లెనిన్లో వచ్చాయి. ఇప్పుడు అసలు ఆ బార్డర్ ఎంత బాగుందండి.
లెనిన్ గురించి తెలుసు కదా, వింటర్లో హాట్గా ఉంటుంది, సమ్మర్లో కూల్గా ఉంటుంది,
వెచ్చగా కూల్గా. కరెక్టే అన్నామా తప్పన్నామా?
అంతేగా.
అంతే కదా. బ్లౌజ్ ఇది ఇది చూడండి, చిన్న కోరా బార్డర్ ఇచ్చారు, ఎంత బాగుందో చీర.
ఎడ్జ్ చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా
ఎడ్జ్ బార్డర్. ప్రైస్ సేమేనా అండి ఇది?
Same madam. వీటిలో మనకి
అయితే ఇప్పుడు వింటర్ కలెక్షన్ అని చెప్పాలేమో వీటికి. ఎలాగో లెనిన్ వెచ్చగా బాగుంటది ఇప్పుడు,
వింటర్ కలెక్షన్ చక్కగా వింటర్లో తీసుకొని ఫెస్టివల్ కట్టుకున్న తర్వాత సమ్మర్కి క్యాజువల్ చేయొచ్చు.
యూజ్ అవుతుంది. 2 సీజన్స్కి సెట్ అయ్యే కలెక్షన్.
మల్టీపర్పస్
ఇలా ప్రింట్స్
చాలా ఉన్నాయి.
చాలా మోడల్స్ వచ్చాయి. ఆ తర్వాత
నెక్స్ట్ చూసామంటే జరీ బార్డర్లో మనకి 3995లో.
3995 రేంజ్లో. ఇదేంటండి ఇప్పుడు మంగళగిరియా?
అవునండి,
మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్ ఎంత బాగుందో చూసారా? బార్డర్ కూడా
చాలా చాలా బాగుంది. ఇలా
3995. బార్డర్ ఎక్సలెంట్ ఇచ్చారు, బాగా ఇచ్చారు కాంబినేషన్. బ్లౌజా?
బ్లౌజ్ ఇది ప్రింట్,
ప్రతి చీరకి ఒక్కో రకంగా బ్లౌజ్ ఇస్తారనుకుంటా.
పళ్ళు ఇలా
ఇలా ఒక్కసారి ఇలా అనండి, అర్థమవుతుంది చీర.
చీరంతా మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుందండి. స్మాల్ బార్డర్కి ఫ్లోరల్ ప్రింట్ కాంబినేషన్లో శారీ ఇలా చూసిన దానికంటే కూడా కడితే చాలా చాలా బాగుంటుంది.
బాగుంది,
మెయిన్ స్పెషల్ శారీకి బ్లౌజ్ ఎల్లోలో కూడా మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ మరీ బ్రైట్ లేకుండా చాలా నీట్గా ఇచ్చారు.
బాగా ఇచ్చారు.
ఇది చూడండి, ఈ మంగళగిరి ప్రింట్లో ఏ ప్రింట్కి ఆ ప్రింట్ హైలైట్ అండి.
అసలు
3895లో సూపర్గా ఉన్నాయి.
39 38 ఒక్కసారి.
జరీ బార్డర్ వచ్చినాయేమో 3995, లెనిన్ ఏమో 3895.
ఓకే.
అది ఇవన్నీ కూడా మనకి 3995లో
అసలు ఆ ప్రింట్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు, చిన్న బార్డర్తో.
హైలైట్ ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదైతే సేమ్ ఇందాక మనం లైట్ ఎల్లో చూసాం కదా, ఆ ప్యాటర్న్ ఉంది.
అవునండి.
ఇక్కడ ఇంకొక ప్యాటర్న్.
నెక్స్ట్ చూసామంటే మనకి బ్రాడ్ చెక్స్కి మంగళగిరి హ్యాండ్లూమ్లో with hand paint concept.
Okay. ఇంతకుముందు ఏంటంటే వర్క్ చూసేవాళ్ళం అక్కడ, ఇప్పుడు హ్యాండ్ పెయింట్ చీరలు అయితే చాలా క్రేజ్.
అవునండి, అది
మంగళగిరిలో కూడా తీసుకొచ్చారు.
మంగళగిరి ప్యూర్, ఇది Pure handloom, pure Mangalagiri పట్టు, స్మాల్ జరీ బార్డర్.
Pure handloom.
మనకి ప్లెయిన్ తెలుసు కదా, 4395 అలా ఉంది.
అవును,
దీని మీద హ్యాండ్ పెయింట్ అనమాట.
పెయింట్.
మనకి 7 చేంజ్లో వస్తుంది. ఇది చూసామంటే మంగళగిరి గట్టినేతకి హ్యాండ్ పెయింట్ 6795.
ఓకే, ప్లెయిన్ చీర బార్డర్లో హ్యాండ్ పెయింట్ ఇచ్చారు.
అది అవునండి, 7495లో ఇవి.
చెక్స్ ఉన్నది 7495.
అవునండి,
ప్లెయిన్ వస్తే కనుక రేట్ కొద్దిగా తక్కువ.
అవును. ఇది 6895.
ఇప్పుడు చూసేదా?
అవునండి,
ఏంటంటే కింద వైపు బార్డర్ ఇచ్చారు, పైన చిన్న జరి అంచు, తర్వాత హ్యాండ్ పెయింట్.
ఇలా
చెక్స్ ప్యాటర్న్లో కలర్స్ బాగున్నాయి. మిగతావి కొన్ని డిజైన్స్ పెట్టారు ఇక్కడ.
ఇవి కొన్ని శాంపిల్స్ మాత్రమేనండి. స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వైలెట్కి వచ్చి ఎంత బాగుందో. వైలెట్కి హ్యాండ్ పెయింట్ కూడా చాలా నీట్గా వచ్చింది.
వైలెట్ బాగుంది, దానికి కాంబినేషన్ చాలా కొత్తగా తీసుకున్నారు.
అంటే జెరీ బార్డర్ జనరల్గా సిల్వర్ వస్తుంటుంది కదా, అలా కాకుండా జెరీ బార్డర్ వచ్చి దట్టు పళ్ళు చూసామంటే మనం గ్రేయిష్ పళ్ళు, సేమ్ బ్లౌజ్.
ఇది కాస్ట్ చూస్తారండి ఒకసారి.
6845 అంతే, 6895.
ఎక్కడుందా? 6895. తర్వాత
మనకి మంగళగిరిలో ఇంకా చాలా ఉన్నాయండి, మనం కొన్నే చూపించాము.
ఫస్ట్ మంగళగిరి కంప్లీట్ అయ్యాక
కంప్లీట్ అయినాక ఫ్యాన్సీకి వెళ్దాం. 3995లో ఇవన్నీ కూడా ప్రింట్స్ అనమాట.
3995.
995, 3995. పళ్ళు ఇలా
కొంచెం dual shade, dark and light shade అట్లా ఇచ్చారు.
అది.
ఇంతకుముందు ఒక సెట్లో ఈ బార్డర్వి చూసాం కదండి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్, దాంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
అవునండి, మీరు హ్యాండ్ పెయింట్ అడిగారని చెప్పాను, ముందు హ్యాండ్ పెయింట్లోకి వెళ్దాము.
అవును, చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్.
ఇవి కూడా చాలా యూనిక్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి. స్పాన్స్
ఏ డిజైన్ కా డిజైన్ అన్నట్టుగానే ఉంది.
యూనిక్.
ఈ మంగళగిరి ఈ చీరలు కూడా 365 డేస్ రన్నింగ్ శారీసే అండి. అంటే అన్ని సీజన్స్కి బాగుంటుంది క్లాత్. ఎంత బాగున్నాయో ప్రింట్స్ అసలు. కొత్త కొత్తగా ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ అప్డేట్ చేస్తూనే ఉన్నారు ఇందులో. ఈ కాంబినేషన్ కలర్ చూసారా,
ఇవి మళ్ళీ తక్కువలో వచ్చినాయి.
జరీ అదొక్కటి చూపించారా?
ఏదండి,
అదే అదే.
పిచ్వాయ్ ప్రింట్. ఇవి వచ్చేసరికి 2995లో,
ఇప్పుడు వితౌట్ బార్డర్ అనమాట, అంటే జరీ బార్డర్ ఏం లేకుండా మంగళగిరిలోనే. ఇది తక్కువ ప్రైస్.
2995
దాంట్లోనే ఇంకో డిజైన్. అంటే ఇట్లా వితౌట్ బార్డర్ కూడా కావాలనుకుంటారు కదా, జరీ అంచు ఏం లేకుండా కావాలనుకుంటే ఇలాంటి డిజైన్స్ చూడొచ్చండి. 2995. ఇలా డిజైన్స్.
ఇలా వస్తాయి.
ఇంకొకటి ఉంది చూడండి. ఇలా. సో మంగళగిరిలో జరీ అంచుతో కొన్ని, జరీ అంటే బార్డర్ అట్లా లేకుండా కొన్ని డిజైన్స్.
కొన్ని 5595లో బనారస్లో 4-5 రకాలు వచ్చాయండి.
ఓకే
కతాన్ బనారస్ వచ్చింది, సెమీ బనారస్ వచ్చింది, జూట్ బనారస్ వచ్చింది, మష్రూ బనారస్ వచ్చింది.
ఓకే.
మష్రూ అయితే మార్కెట్ నేలుతుంది.
అవును,
ఇప్పుడు సాటిన్ బనారస్ అనమాట. సాటిన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుంది.
మంచి కలర్ చాయిస్ ఉంది.
అసలు ఆ బార్డర్ కూడా ఒక టర్నింగ్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు.
5595కి అప్డేట్ అనమాట. చాలా యూనిక్గా ఉన్నాయి.
బుట్టాలో కొంచెం అట్లా డిజైన్స్ వేరు వేరు వస్తాయండి మనకి.
అది ఇలా ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట.
అదొకటే.
ఇచ్చండి 4495. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంది. మామూలు ఒకటే పెట్టారు మళ్ళీ కదా. ఇందులో ఒక దగ్గర దగ్గర 4-5 కలర్స్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఈ ఐటమ్ అండ్ రిపీట్ ఐటము కోరాలో బోర్డర్ ప్యాచ్ వర్క్ వచ్చి మనం ఫస్ట్ ఫస్ట్ వేసిన ఊర్లో చేసాం, మళ్ళీ రిపీట్ వచ్చినాయి.
అదే గుర్తొచ్చింది ఆ చీరలు అంటే ఉంటాయా ఉంటాయా ఇక్కడ అంటారు కదా.
ఒక్కసారి ఓపెన్ చేస్తే మళ్ళీ పేపర్ కూడా వేయమంటారు. కొత్త స్టాక్ ఇవి చూడండి, మనకి
అప్పుడు చాలా మంది అడిగారు కదా కూకట్పల్లిలో ఉన్నాయా అని.
చాలా బాగున్నాయి ఫ్యాన్సీలో, సూపర్గా ఉన్నాయి.
అయితే రీస్టాక్ అయినట్టే చెప్పాలి. ఎంతండి ప్రైస్?
3795.
3795.
కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఇవన్నీ కూడా కలర్ చాయిస్. నెక్స్ట్ చూసామంటే సేమ్ ప్రైస్లో floral print, big floral.
Designs, ఆ వర్క్, ఆ లైట్ వెయిట్లో బాగా ఇచ్చారండి.
అవును అవును అవును,
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు చూడండి డిజైన్స్, ఇంకొక డిజైన్ కూడా ఉంది మనకి. 3795. ఆల్ ఓవర్ ఇండియాలో ఇంకా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. క్వాలిటీ పరంగా అయితే ఎట్లాంటి టెన్షన్ అక్కర్లేదు మీకు, మంచి క్వాలిటీ ఉంటుంది. కావాలంటే రివ్యూస్ కూడా చెక్ చేయండి. ఇలా చూడండి,
ఇలా
ఇలా సరే మ్యాటీ స్టిచ్ అంటారు చూడండి, అది ఇచ్చారు ఇక్కడ మనకి బార్డర్లో.
చాలా బాగుంటాయండి ఐటమ్. 3795కి సూపర్. ఈ మధ్యకాలంలో రిపీట్ రిపీట్ ఒక 2-3 టైమ్స్ రిపీట్ ఐటమ్ అయిన ఐటమ్ ఇది. కలర్ కాంబినేషన్ కూడా ఫ్యాన్సీలో మంచి బ్రైట్ చార్ట్ వచ్చింది కదా, నీట్గా ఉంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
టిష్యూలో ఇది హ్యాండ్ పెయింట్ వస్తుంది. 3795
సేమా? Same price
కాదండి, 3395.
3395. క్లాత్ అయితే చాలా బాగా వచ్చింది అది.
3395కి మనకి ఇలా అప్లిక్ ప్యాచ్ స్టైల్లో వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, నీట్గా ఉంది. చూడండి గోల్డ్ కలర్ కూడా హైలైట్ ఉంది.
అట్లా చూడరా.
నెక్స్ట్ మనం చూడబోయే variety cut work, floral print cut work, 3995.
ఇది మనకి టిష్యూ 3995.
Tissue మీద కట్ వర్క్ స్టైల్ అనమాట,
ఇట్లా ఫ్యాన్సీ శారీస్ ఫెస్టివల్ అని అనుకున్నాం కదా, దానికి తగ్గట్టుగానే లైట్ వెయిట్లో మంచి చీరలు వచ్చాయి.
నీట్గా. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి షిబోరి కాన్సెప్ట్లో
సూపర్ ఉన్నాయి చీరలు.
వీటిలో different different kind of varieties ఉంటాయండి. ప్లెయిన్ వచ్చేసరికి మనకి 3000 చేంజ్లో వస్తాయి. ఇది షిబోరి ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా ఎంబ్రాయిడరీ అనమాట.
ఎంత
4195.
అసలు బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ
క్లాత్ చాలా బాగుందండి ఇదైతే.
చూడండి. బార్డర్ కూడా చూసామంటే మంచి షిబోరికి చాలా నీట్గా ఉంది
ఇది మొత్తం ఫ్యూజన్ కాన్సెప్ట్తో తీసుకున్నారు, ఇదంతా వర్కే.
అది.
4195 అన్నారా?
అవునండి.
కలర్స్ దాంట్లో
కలర్స్
ఎల్లో కలర్ చాలా అంటే ట్రెండీ లుక్తో కూడా ఉంటుందండి చీర.
ఇలా
కుక్క.
కలర్ చాయిస్ కూడా చూసండి, ఏ కలర్కి ఆ కలరే. ఇప్పుడు ఈ బార్డర్లో కూడా ఈ పార్సీ వర్క్లో కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ బార్డర్స్ ఉన్నాయండి.
ఓకే.
బార్డర్ గ్యాప్ పెరిగితే ప్రైస్ మారుతుంది. ఇందులో మనకి 3400లో ఉంది, 3200లో ఉంది, ఇది 3795. అంటే బార్డర్ ఇలా ఒత్తుగా వస్తే ఒక ప్రైజు, బార్డర్ కొద్దిగా తగ్గింది అనుకోండి ఒక ప్రైజు.
అదే ఎంత బాగుందో చూసారా అసలు క్లాత్ కానీ మిడిల్ అంతా ప్లెయిన్ ఇచ్చారు, చిన్న బార్డర్, అది కూడా ఎంత నీట్ పార్సీ వర్క్తో ఇచ్చారు. 3795 రేంజ్లో అండి.
ఇలా
నవీ బ్లూ. ఇందులో ఇంకా అంటే ఆ టిష్యూ షైన్ అనేది బాగా తెలుస్తుంది చూసారా, ఫాలింగ్.
వీటిలో కూడా కలర్ చాయిస్ ఉన్నాయండి, దగ్గర దగ్గర ఒక 15 కలర్ చాయిస్ ఉన్నాయి.
ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపించారండి ఒకసారి.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇలా.
ఓకే, 3795 రేంజ్లో అయితే వస్తాయి.
నెక్స్ట్ అందులోనే ఇది ఒక కలర్. అది
ఇవి కూడా
చూడండి 3795లోనే టిష్యూ మీద మనకి కలంకారీ ప్రింట్ అనమాట.
3795.
అవునండి, కొన్ని మాత్రమే వీడియోలో చూపిస్తున్నాం. స్టోర్కి వస్తే మన ఆల్ బ్రాంచెస్లో కలెక్షన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఏఎస్ నగర్ ఇప్పుడు కొత్తగా అతి పెద్దగా పెట్టాం కదా ఎక్స్క్లూజివ్ స్టోరు. మనకి ఏఎస్ నగర్లో అయితే ఒక ఫ్లోర్ మనకి అరౌండ్ 600 దగ్గర నుంచి బిలో 3000 వరకు సపరేట్ సెక్షన్ పెట్టామండి. ఇచ్చండి సేమ్ దాంట్లోనే మనకి 3295లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చి
అయితే ఇంకాస్త తక్కువ ప్రైజే, బాగున్నాయి.
ప్రింట్ చూస్తే హైలైట్ ఉంటుంది, బార్డర్ కూడా మనకి గ్రాండ్గా ఉందన్నమాట. నెక్స్ట్ చూసామంటే కోరాలు, ఇది కూడా అంతే రిపీట్ ఆర్డర్ 4945కి సేమ్ ఇవే సారీస్ 12,000లో సేల్ చేసాం, 9500లో సేల్ చేసాం, ఇప్పుడు 5000లో వచ్చినాయి.
4 4.
అది
అదే అదే ఒకటి ఉంది అందులో. చూడండి ఎంత బాగున్నాయో, ఆఫ్ వైట్, కనకాంబరం, గ్రే కలర్ కానీ అలా.
బోర్డర్స్ కూడా చూసామంటే ఇలా సింపుల్గా
ఇవి ఇప్పుడు సేమ్ ప్రైస్లోనే
5595లో
5595.
మీ కలర్ చాయిస్ కోరా అండి.
కోరానా ఇది కూడా మనకి ఇప్పుడు
నెక్స్ట్ ఇంకోటి మనం నిందా చూసింది 3295లోనే కలర్ చాయిస్ చూసారా? మా వాళ్ళు ఒకటి ఒకటి ఒకసారి తెస్తుంటారు అనమాట.
డిజైన్స్ రెండే వచ్చాయి, బాగున్నాయి కదా అంటే.
కాదండి, కస్టమర్కి చూపిస్తుంటే ఆగారన్నమాట.
ఓకే,
3295లో.
ఎంత బాగున్నాయో అసలు ఇవి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో ఉన్నాయి, చాలానే ఉన్నాయి.
అవును మేడం.
అంతవరకు ఇది ఒకసారి ఓపెన్ చేయరా? ఓకే, రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది.
దీంట్లో మనకి 4-5 కలర్స్ ఉన్నాయి. స్టోర్ నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక ఇందులో కలర్స్ డిజైన్స్ సెండ్ చేద్దాం.
చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది ఇది, 3295.
ఇది వచ్చండి 3995కి.
ఇది వేరే ప్రైజా మళ్ళీ?
అవునండి, 3995లో. దీంట్లో కలర్ చాయిస్ చూసామంటే నెంబర్ ఆఫ్ కలర్ చాయిస్ ఉంది. ఈ లైన్స్ వచ్చేసరికేమో 4195.
ఈ ఫ్లోరల్ గ్యాప్ బార్డర్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
అది 195 ఈ సెట్.
4195 అండి ఈ సెట్. ఇలా కలర్స్ అయితే బాగున్నాయి దీంట్లో కూడా. కలర్ సెట్టే చాలా బాగుంది.
హైలైట్ కలర్స్ అండి. కలర్స్ కూడా చూసామంటే మంచి grey purple, yellow green, self purple, self black. శారీస్గా use చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్ వెళ్ళొచ్చు. శారీ చూసిన దానికంటే కడితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూసామంటే బెనారస్లోనే మనకి సాఫ్టీస్ వచ్చాయి కదా ఒకప్పుడు. ఇవి కోరా సాఫ్టీస్ అండి. అంటే టిష్యూ, ఇప్పుడు రియల్ కంచిపట్టు ఎలాగో ఆ టైప్లో వచ్చినాయి. 4895లో. బోర్డర్ కూడా చూసామంటే మనకి
బాగుంది కదండి. రెగ్యులర్ అట్లా చూసే కన్నా ఇవి కొత్తగా.
3D కాన్సెప్ట్లో ఎంబోస్ వీవింగ్ అనమాట. గ్లిటరింగ్ ప్రింట్ కాదు, అది ఫాయిల్ కాదు, వీవింగ్లో వచ్చింది.
ఓకే,
చూడండి వీవింగ్ ఎంత బాగుందో టిష్యూలో. ఇవి వచ్చేసరికి మనకి 3495.
3495.
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్. అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో బ్రైడల్ టిష్యూ ఎలా అయితే కలర్స్ వస్తుంటాయో సేమ్ ఆ బేస్ వచ్చినాయండి. అది
ఇప్పుడు అన్ని సేమ్ ప్రైస్లో ఉన్నాయి డిజైన్స్.
ఇలా కలర్ చాయిస్
సో సెల్ఫ్లో చిన్నగా బూటా వచ్చి మంచి కలర్ చార్ట్ వచ్చింది. ప్రైస్ సేమ్ అండి ఇప్పుడు?
Same madam,
అంటే కింద ఫస్ట్ డిజిటల్ ఇది చూసి.
అది వేరు. డిజిటల్ వచ్చేసరికి ప్రైస్ 4800, ఇవేమో 3495. 5 కలర్స్.
ఓ 3495.
అసలు చూడండి, మెహందీకి సూపర్గా ఉంటుంది సారీ.
ఇది
మెహందీకి కానీ హల్దీకి కానీ దేనికైనా కూడా అది
హల్దీకి అంటే గోల్డెన్ ఎల్లో ఇది. బాగున్నాయి ఇవి. అంటే
4495కి మనకి పటోలా డిజైన్ వచ్చి బోర్డర్ కూడా చూసంటే మంచి జరీ బార్డరు.
జరీ బోర్డర్
కలర్ కూడా చూడండి, లైట్ గ్రీన్ షేడ్లో హైలైట్ ఉంది పీసు.
ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే కనుక అదిరిపోతుంది చీర.
నీట్గా కొన్ని ఇలా చూసిన దానికంటే కడితే చాలా బాగుంటాయండి, యూనిక్గా ఉంటాయి. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే మనకి Sakhi the house of Kanchi weaves everyday morning ఒక వీడియో వస్తుంది, ఇన్స్టాలో రీల్స్ వస్తూ ఉంటాయి, చూడొచ్చు.
ఇలా
కలెక్షన్ కావాలనుకుంటే స్టోర్లో మన 6 స్టోర్స్లో అవైలబుల్ ఉంది. Sakhi the house of Kanchi weaves, Nagar, Patny centre, కూకట్పల్లితో పాటు బ్రాడీపేట మనకి 7/3లో న్యూ స్టోర్ ఓపెన్ చేసామండి. మంగళగిరిలో హ్యాండ్లూమ్స్కి ఒక ఫ్లోర్ ఫ్లోర్ ఉంటుంది.
ఓకే,
గిఫ్టింగ్ దగ్గర నుంచి పెళ్లి చీర వరకు ఆల్ కైండ్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.